స్వామికి జై. ఇది మంది ఐదవ సంవత్సరం జగన్నాథ స్వామి రథయాత్ర చేయడం. పూరిలో అలా జరుగుతుంది, ఇక్కడ కూడా అలాగా చేపడుతున్నాను. ఇక్కడ అందరూ లోకాలు, తెలుగులు, ఒరియాలు, బెంగాలీ, బిహారీ, అన్ని జాతుల్లో అన్ని ధర్మాల్లో వచ్చి పాల్గొంటున్నారు. నిన్న మంది ఇక్కడ ఇది రెండో రోజు, నిన్న మొదటి రోజు అయింది, రెండో రోజు. ఇక్కడ గుండిచా మందిరం అంటే జగన్నాథ స్వామి అరు సొంత ప్లేస్కి వచ్చారు కాబట్టి ఈ తొమ్మిది తొమ్మిది రోజులు ఇక్కడ ఉంటారు. జగన్నాథ భక్తుల కోసం వచ్చారు. అంటే అంటే భక్తులకి చూడడానికి జగన్నాథ్ వచ్చారు. స్వయం స్వయం విగ్రహాలు వచ్చారు. మూడు వందల అరవై ఐదు పూజ చేసిందే విగ్రహాలు ఇక్కడికి వచ్చారు. అందుకే అందరూ వచ్చి ఇక్కడ తొమ్మిది రోజులు దర్శనం చేసి వైకుంఠ ప్రాప్తి అవ్వాలని చూడాలి. మూడు వందల అరవై చూ చూస్తే దర్శనం చేస్తే ఎంత పుణ్యం, ఈ తొమ్మిది రోజులు దర్శనం చేస్తే దానికంట కోటి జన్మల పుణ్యం అని భాగవత్ చెప్తుంది. అందుకు అందరూ వచ్చి ఈ రథయాత్రలోని కలుస్తారని మీ అందరికీ పాదల్లో దండం చేస్తున్నాను. అందరూ వచ్చి సాయం చేస్తారు. ధనం కానీ, పూలు కానీ, బట్టలు కానీ, ప్రసాదం కానీ ఏదైనా ఇచ్చినా దేవుడి కోసం ఇవ్వండి. మీకు మళ్ళీ పునర్జన్మ అని ఉండదు. జగన్నాథ స్వామి విష్ణు భక్తులు అండి. జై జగన్నాథ స్వామికి జై.
బలభద్ర సుభద్రాయ సుదర్శన సంగ చక్ర గదాపద నారాయణ వాసుదేవ. ఓం జగన్నాథ బలభద్ర సుభద్రాయ సుదర్శన సంగ చక్ర గదాపద నారాయణ వాసుదేవాయ జగన్నాథ భగవాన్ నయన భగవాన్ భగవతే.